నేను ఆ మాట మీకు తెలియచేస్తాను. మత్తయి సువార్త దేవుని బిడ్డలారా, మరి 5వ అధ్యాయము, మత్తయి సువార్త 5వ అధ్యాయము చదవండి, 24వ వచనం. వస్తుందండి, వస్తుంది. అక్కడ నీ బలిపీఠం కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము నర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమైన కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల అక్కడ బలిపీఠం ఎదుట నీ అర్పణ విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడు, అటు తర్వాత వచ్చి నీ అర్పణము. హల్లెలూయా. చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పాలి. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, క్షమాగుణం క్రైస్తవులు అనబడిన వారు, బాప్తిస్మం పొందిన వారు, యేసు రక్తములో కడగబడిన వారు ఖచ్చితంగా గుణాన్ని కలిగి ఉండాలి, క్షమించే మనస్సు కలిగి ఉండాలి. ఏమండి, మనం క్షమించకపోతే నేనంటాను మనం ప్రభు పిల్లలము కాదు. నీ ఎడల ఒకసారి పేతురు వచ్చి యేసు ప్రభుని అంటాడు, అయ్యా నా సహోదరుడు నా మీద తప్పిదం చేస్తే నేను ఎన్ని మార్లు క్షమించాలి? 7 మార్లు మట్టుగా అంటాడు. అప్పుడు యేసయ్య అంటాడు, 7 మార్లు మట్టుకు కాదు నాయన, 70 ఏండ్ల మట్టుకు క్షమించాలి అంటాడు. కీర్తనలు 90లో అంటాడు, నరుని ఆయుష్కాలము 80, 70 సంవత్సరాలు అధిక బలముంటే, అంటే నేను అంటాను మన ఎడల ఎవరైనా అపరాధం చేస్తే జీవితకాలం క్షమించాలి. అది ఎవరైనా, ఇంట్లో వాళ్ళవని, వీధిలో వాళ్ళవని, ఏమండి బంధువులవని, స్నేహితులవని, మనం క్షమించే మనస్సు మనలో లేకపోతే నేను అంటాను మనం ప్రభు నమ్ముకున్న వ్యర్థమేనండి. హల్లెలూయా. బిడ్డలారా క్షమించి చూడండి. మనకి శత్రువులు ఉండకూడదు. మన శత్రువు సాతాను ఒక్కడే. నీ భర్త నిన్ను బాధ పెట్టాడు, క్షమించొచ్చు కదా. నీ భార్య నిన్ను బాధ పెట్టింది, క్షమించొచ్చు కదా. అదే విషయాన్ని పదే పదే ఎత్తి అతని మనస్సును గాయపెట్టి, ఆమె మనస్సును గాయపెట్టి ఎట్లాగూ వారి విశ్వాసాన్ని, వారి ఆత్మీయతను దిగజార్చేలా మనం ఉండకూడదు కదా. దేవుని స్తోత్రం. పలానా రోజు పలానా ఆవిడ నన్ను ఎలా అంది, పలానా రోజు పలానా ఆవిడ నన్ను ఎలా అంది అని 100 సార్లు గుంజుకుంటాం. దాన్ని క్షమాపణ అంటారనండి. హల్లెలూయా. బాగా చెప్పాలి. కొన్నిసార్లు నాకు ఎదురవుతాయి.
దేవునికి స్తోత్రం. చాలాసార్లు నాకు కూడా ఎదురవుతాయి ఎట్లాంటి, కానీ దేవుని ప్రేమ నన్ను గద్దిస్తూ ఉన్నప్పుడు నేను మనస్సులో నేంటి వ్యక్తిగతంగా క్షమిస్తాను. మనందరం అదే మనస్సు కలిగి ఉండాలి. అసలు యేసుక్రీస్తు ప్రభు క్షమించే సైనికుల్ని ఏంటి, సద్దూకాయల్ని ఏంటి, అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్ని క్షమించటానికి వారు అర్హులు కాదు. ఎందుకో చెప్పనా? ఒకడేం గెడ్డం పట్టుకు పీకుతున్నాడు, ఒకడేం గుద్దుతున్నాడు, ఒకడేం ముళ్ళ కిరీటం పెడుతున్నాడు, ఒకడేం బట్టలు లాగేసి ఏమంటే సీట్లు వేసుకుంటున్నారు, పంచుకుంటున్నారు, మరొకడేమో బల్లెంతో పొడుస్తున్నాడు, మరొకడేమో చేదు చిరకిస్తున్నాడు, మరొకటి ఇలాగ అసలు ఆయనని భయంకరంగా ఆడేసుకున్నారండి. యేసు ప్రభుని ఇంచుమించు 6 గంటలు, 6 గంటలే కాదు చూడండి, యెరూషలేము వీధుల గుండా ఆయన్ని కొరడాలతో కొడుతూ, తన్నుతూ, గుద్దుతూ, అసలు అలాంటి శిక్ష ప్రపంచంలో ఎవరో పర్లేదు దేవుని బిడ్డలారా. దేవుళ్ళు అనబడుతున్న వారికని, ప్రభువులు అనబడుతున్న వారికని, రాజులు అనబడుతున్న వారికని యేసుక్రీస్తు ప్రభు అనుభవించిన అంత కఠినమైన భయంకరమైన శిక్ష ఇంకెవరో పొందలేదండి. అలాగ వారు హింసిస్తున్న తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? తండ్రి, వీరేం చేస్తున్నారు, వీరికి అర్థం కావట్లే లేదు నాయన, దయతో వీరిని క్షమించండి ప్రభు అని. దేవుని బిడ్డలారా, యేసయ్య తన ప్రేమను వెల్లడిపరిచాడట, వ్యక్తపరిచాడంట. స్టెపను కూడా రాళ్లతో కొడుతున్నారండి. స్టెపన్ని ఎవరినండి? స్టెపన్ రాళ్లతో కొడుతుంటే స్టెపన్ ఏమన్నాడు తెలుసా? యేసయ్యా, ఈ పాపం వారి మీద మోపొద్దు నాయన, పాపాన్ని వారి మీద ఏం చేయొద్దు అన్నాడు? హల్లెలూయా. అంటే క్షమాపణ, ప్రపంచంలో క్షమించే గుణగణం ఎవరికైనా ఉందంటే అది యేసుక్రీస్తు ప్రభుకి, తర్వాత ఆయన నమ్ముకున్న బిడ్డలకి. నేను నిజం చెప్తున్నాను బిడ్డలారా, మీరు మీకు బాధ కలిగించిన వాళ్ళని క్షమించి చూడండి. మీరే వెళ్ళి క్షమాపణ చెప్పండి వాళ్ళకి. తప్పు మీరు చేయలే, మీరే వెళ్ళి యేసు ప్రభు క్షమించమని అడిగాడు కదా. ఇంతకు ఆయన ఏమైనా తప్పు చేశాడండి? ఆయన ఏమైనా నేరం చేశాడండి? ఆయన ఏమైనా బాధ పెట్టాడనండి? లేదు కదా. బాధ పెట్టింది వాళ్ళు, దుఃఖపరిచింది వాళ్ళు, ఎవరిని కొట్టింది వాళ్ళు, వస్త్రాలు లాగేసింది వాళ్ళు, చేతి చిరకిచ్చింది వాళ్ళు, పక్కలో బళ్ళెం పూట్లు పొడిచింది వాళ్ళు, కొరడాలతో కొట్టింది వాళ్ళు, తన్నింది వాళ్ళు, గుద్దింది వాళ్ళు, ముళ్ళ కిరీటం పెట్టింది వాళ్ళే. అయినా యేసయ్య ఏమడుగుతున్నాడు? క్షమాపణ అడుగుతున్నాడు. అసలు నీకు ఆ జ్ఞానం ఉంటే గనక, ఆ వివక్షత ఉంటే, ఆ ఆలోచన ఉంటే గనక, దేవుని బిడ్డలారా నేను అంటాను, యేసయ్యను నువ్వు యేసయ్య బిడ్డగా నువ్వు ఇతరులను క్షమించగలుగుతావు. దేవునికి స్తోత్రం.
బాగా చెప్పాలి. నేను అంటాను, క్షమించే మనస్సును మనం ఏం చేయాలి? కలిగి ఉండాలి. రెండో మాట లూకా సువార్త 23వ అధ్యాయంలోనే 43వ వచనం చదవండి. మొదటి మాట క్షమించబడ్డం అంటే, రెండో మాట 23వ అధ్యాయము లూకా సువార్త 43వ వచనం, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచూ ఉన్నాను. స్తోత్రం చెప్పండి. వాస్తవానికి ఒక విషయం చెప్పండి బిడ్డల. రెండో మాట ఏంటంటే, వింటున్నారా? నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉంటావు. ఎవరికి చెప్తున్నాడంటే, సిలువలో మధ్యలో యేసు ప్రభు ఉంటే కుడివైపున ఒక ఆయన, ఎడమ వైపున ఒక ఆయన, ఇద్దరు దొంగలు వేలాడుతున్నారు. వాస్తవానికి చెప్పాలి అంటే వారికి ఆ శిక్ష తగునిదే. ఎందుకంటే వాళ్ళు దొంగతనం చేశారు, అడ్డొచ్చిన వాళ్ళని అడ్డంగా నరికేశారు. ఏమండి, చాలామంది గొంతులు కోసారు, చాలామంది గాయపెట్టారు. రోమా ప్రభుత్వంలో అతి కిరాతకమైన, అతి భయంకరమైన శిక్ష ఏంటంటే సిలువ శిక్ష. చూడండి, ఆ మనిషి చచ్చిపోయే వరకు సిలువ మీద ఉండి చచ్చిపోయేటప్పుడు, చచ్చిపోయిన తర్వాత కాళ్ళు నరికేస్తారండి, తర్వాత కొరడాలతో కొడతారండి. సిలువ ఎంత ఉంటుందంటే 80 కేజీలు బరువు అంట. అండి, ఎన్ని కేజీలు? 80 కేజీలు బరువు కొన్ని కిలోమీటర్లు నడిపించారు యేసు ప్రభు మీద పెట్టి. ఇదంతా ఎవరి కోసం అంటే సర్వమానవాళి కోసం. హల్లెలూయా. ఆయన తన ప్రేమను వెల్లడిపరిచాడు. ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగా క్రీస్తు మన కోసం చచ్చిపోయాడు. అసలు నేనేం పాపం చేశానండి, నా కోసం ఎందుకు చచ్చిపోవాలి ఆయన అంటే, మన జన్మలో పాపం ఉంది. జన్మ పాపం, కర్మ పాపం, ఈ రెండు పాపాలను బట్టి మన జీవితమును మలినమైపోయిందండి. ఆజ్ఞను అతిక్రమించడమే పాపం, ప్రార్థన చేయకపోవడమే పాపం, దేవుడి మాట వినకపోవడమే పాపం, మన జన్మలోనే ఉంది పాపం. ఈ దోషమంతా తీసివేయబడాలి అంటే ఖచ్చితంగా దేవుని బిడ్డలారా, మరి మన కొరకు యేసయ్య మరణించారు. హల్లెలూయా. ఒక యజ్ఞ పురుషుడు బలవ్వాలి. దేవునికి స్తోత్రం. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. ఇప్పుడు గమనించండి బిడ్డలారా, ఆ సిలువలో దొంగ, ఇద్దరు దొంగలు ఉన్నారు. ఒకడేమో యేసు ప్రభుని దూషిస్తున్నాడు. చదవండి ఆ మాటలు, 33వ వచనం చదవండి.
కుడివైపున ఒకనిని ఎడమ వైపున ఒకనిని ఆ నేరస్తులలో ఆయనతో కూడా సిలువ వేసిరి. చూడండి 37, నీవు యూదుల రాజువైతే నిన్ను నీవే రక్షించుకొనుమని ఆయనను అపహసించిరి. ఇతడు యూదుల రాజని వేలాడబడిన నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించమని చెప్పారు. ఒకడేమంటున్నాడు, ఈ కుడివైపున ఎడమ వైపున ఉన్న దొంగలు ఒక దొంగడు ఏమంటున్నాడంటే, దొంగోడు వాడు బాధ తట్టుకోలేక, ఎందుకంటే అప్పటికే భయంకరమైన ఎండ, సిలువ కొట్టేశారు వాడిని మేకులతో, వేలాడుతున్నాడు. అసలు ఆడు ఆ బాధను తట్టుకోలేక, వేదన తట్టుకోలేక, దుఃఖం తట్టుకోలేక, అసలు నువ్వు క్రీస్తువే కదా, నువ్వు దేవుడివే కదా, నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మను కూడా రక్షించవచ్చు కదా అని దూషణ మాట్లాడుతున్నాడంటే ఎవరి మీద? రెండోవాడు ఏమంటున్నాడో 40 వచ్చింది. అయితే రెండోవాడు వానిని గద్దించి, నీవదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాం, మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాం. కానీ